లక్ష్మీ విజయం. విష్ణుమూర్తికి తానే సృష్టికంతకు పాలకుడనని చాలా అహంకారంగా ఉండేది. ఆయన ఒకసారి తన భార్య అయిన లక్ష్మీదేవితో, దేవి, లోకాలన్నీ నా ఆధీనంలోనే ఉన్నాయి. ప్రాణికోటి అంతా నాపైనే ఆధారపడి ఉన్నది. నా భక్తులైన వారు నీ మాయాజాలంలో ఎన్నటికీ పడరు అన్నాడు. దానికి లక్ష్మి, స్వామి, అదంతా మీ భ్రమ. సమస్త సృష్టికి అధికారిణి నేను. నేను కటాక్షించిన వ్యక్తి ఎవడైనా సరే అగ్రగణ్యుడవుతాడు. వాణ్ణి అందరూ గౌరవించి పూజిస్తారు. నా మాటల్లో మీకు నమ్మకం లేకపోతే మన శక్తులను పరీక్షిద్దాం అన్నది. విష్ణువు అందుకు సమ్మతించాడు. ఇద్దరూ యోగిని యోగుల రూపాలు ధరించి బయలుదేరారు. ఒక నగరంలో విష్ణుభక్తుడిగా ప్రసిద్ధికెక్కిన వైశ్యోత్తముడు ఒకడు ఉన్నాడు. కుంభపోతగా వర్షం కురుస్తూ వడగళ్లు పడుతూ చలి జాస్తిగా ఉన్న సమయంలో యోగి రూపంలో ఉన్న విష్ణువు ఆ వైశ్యభక్తుడి ఇంటి ముందు చలికి వణుకుతూ తచ్చాడసాగాడు. ఇంటిలో నుంచి విష్ణుభక్తుడైన శెట్టి యోగిని చూసి ఎంతో ఆదరంతో లోపలికి ఆహ్వానించి, స్వామి, ఇది మీ ఇల్లే అనుకోండి. ఇల్లంతా చూసి మీకు నచ్చిన గదిలో విశ్రాంతి తీసుకోండి అన్నాడు. యోగి ఇల్లంతా తిరిగి చూసి ఒక చిన్న కొట్టు దగ్గర ఆగి, నాకీ గది బాగున్నది, ఇందులో ఉంటాను అన్నాడు. స్వామి, ఇది మీరుండటానికి కాదు. ఇందులో పనికి మాలిన సామాను మాత్రమే ఉంచుతాం. మీరు ఇంతకన్నా మంచి గది ఏదన్నా ఎన్నుకుంటే బావుంటుంది అన్నాడు శెట్టి. శెట్టి, మేం యోగులం. మాకు కావలసింది ఏకాంత స్థలం అన్నాడు యోగి. చేసేది లేక శెట్టి ఆ గదిని అప్పుడే శుభ్రం చేయించి యోగికి అందులో పక్క పరిపించాడు. యోగి ఆ కొట్టులో ప్రవేశించి తలుపులు మూసి గడియ వేసుకున్నాడు. ఆయన తనలో, నా భక్తుడు నాకు ఆశ్రయమిచ్చాడు. కాని ఈ చలిలో లక్ష్మి ఏమవుతుంది? ఆమెకు ఎవరు ఆశ్రయమిస్తారు? ఆమె తప్పక ఓడిపోతుంది అనుకున్నాడు. ఇంతలోనే యోగిని వేషంలో ఉన్న లక్ష్మి కూడా ఆ శెట్టి ఇంటి ముందుకే వచ్చి చలికి వణుకుతూ తారట్లాడసాగింది. శెట్టి ఆమెను చూసి ఆమె అందానికి ఆశ్చర్యపడి బయటకు వచ్చి, దేవి, ఇలాంటి వాతావరణంలో నువ్వు బయట ఎందుకున్నావు? చలి అంతకంతకు ముదురుతున్నది. నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లోకి వచ్చి విశ్రాంతి తీసుకో అన్నాడు. యోగిని లోపలికి వచ్చి, నాకు చాలా దాహంగా ఉన్నది అన్నది. శెట్టి తన నౌకరు ఒకణ్ణి పిలిచి మంచినీరు తెమ్మన్నాడు. నౌకరు తాగే నీరు తీసుకురాగానే యోగిని తన జోలెలో నుంచి ఒక బంగారు లోటా తీసి అందులో నీరు పోయించుకొని తాగింది. ఆ లోటాకు రత్నాలు తాపడం చేసి ఉండటం శెట్టి గమనించాడు. యోగిని నీరు తాగేసి రత్నాలు పొదిగి ఉన్న బంగారు లోటాను దూరంగా పారేసింది. శెట్టి దిగ్భ్రమ చెంది, దేవి, అంత విలువైన లోటాను ఎందుకలా పారేశావు అని అడిగాడు.
యోగిని, ఇలాంటి లోటా నుంచి నేను ఒక్కసారి మించి తాగను, అవతల పారేస్తాను, నాకింకా మంచినీరు కావాలి అన్నది. ఆమె అలా ఐదారు సార్లు నీరు తెప్పించుకుని ప్రతిసారీ జోలె నుంచి రత్నఖచితమైన లోటా ఒకటి తీసి అందులో నీరు పోయించుకుని తాగి లోటాలను దూరంగా పారేసింది. ఇది చూసిన శెట్టి ఆశ్చర్యానికి అంతులేదు. ఆయన భార్య కొంతకాలం క్రితం పోయింది. ఈ యోగిని తనకు భార్య కావటానికి ఒప్పుకుంటే తనకు మరి కావలసినదేమీ ఉండదనుకుని అతను, దేవి, నీ బట్టలు వర్షానికి తడిసి ముద్ద అయిపోయాయి, వాటిని మార్చుకుని భోజనం చేసి విశ్రాంతి తీసుకో. ఈ విశాల భవనంలో నీకిష్టమైన గదిలో నువ్వుండవచ్చు అన్నాడు. శెట్టి వెంట యోగిని ఇల్లంతా తిరిగి చూసి యోగి తీసుకున్న గది వద్దకు వచ్చి, నాకీ గది కావాలి అన్నది. దేవి, ఈ గది నీకు ఎంతమాత్రమూ అనుకూలంగా ఉండదు. అదీ కాక ఈ గదిలో అది వరకే ఒక యోగి చేరాడు. అందుచేత మరొక మంచి గది ఏదన్నా కోరుకో అన్నాడు శెట్టి. తనకు ఆ గదే కావాలని యోగిని పట్టుపుట్టింది. చేసేది లేక శెట్టి తలుపులు తట్టి, స్వామి, మీరు ఈ గది ఖాళీ చేసి మరో గదిలో విశ్రమించండి అని కేకపెట్టాడు. నేనిప్పుడు యోగ సమాధిలో ఉన్నాను, కదలటానికి వీల్లేదు, నేను ఈ గదిలోనే ఉంటాను అన్నాడు యోగి లోపలి నుంచి. శెట్టి యోగినిని మరొక గది తీసుకోమని మరొకసారి ప్రార్థించాడు. కాని ఆమె అందుకు ఒప్పుకోలేదు. అందుచేత శెట్టి తిరిగి గది తలుపులు తట్టి మరొక గది తీసుకోమని యోగిని కోరాడు. అందుకు యోగి ఒప్పుకోలేదు. చివరకు శెట్టి కోపం వచ్చి తన నౌకర్లను పిలిచి తలుపు పగలకొట్టించి, ఈ మొండి యోగిని బయటకు గెంటండి అని ఆజ్ఞాపించాడు. శెట్టి నౌకర్లు యోగిని బలాత్కారంగా లేవతీసి బయటకు తీసుకుపోతుంటే చూసి యోగిని విరగబడి నవ్వింది. ఆమె ఆ గదిలోకి అడుగుపెట్టి శెట్టితో, మాకోసం నువ్వు నీ స్వహస్తాలతో భోజనం చేసి పట్టుకురా అన్నది. శెట్టి వంట ఇంటికి వెళ్ళి యోగిని కోసం వంట ప్రారంభించాడు. శెట్టి అలా వెళ్ళగానే యోగిని గబగబా బయటకు వచ్చేసి యోగిని కలుసుకుని, స్వామి, ఏం జరిగిందో చూశారుగా, మీ భక్తుడు ఏం చేశాడు? ప్రపంచం మీద ఆధిపత్యం నాది కాదంటారా అన్నది. విష్ణువు ఏమీ జవాబు చెప్పలేదు. అప్పటికి చాలా పొద్దుపోయింది. వాళ్ళిద్దరూ అలా ఒక దేవాలయానికి చేరుకున్నారు. అది విష్ణవాలయం. దాన్ని రాజుగారు కట్టించారు. ఆ ఆలయాన్ని నియమిత కాలాల్లో మూసి తెరుస్తూ ఉంటారు. ఆ ఆలయాన్ని చూడగానే విష్ణువు, ఇక్కడ లక్ష్మి పప్పు ఉడకదు అని సంతోషపడ్డాడు. ఎందుకంటే ఆ దేశపు రాజే కాక ప్రజలందరూ కూడా విష్ణు భక్తులు. అంతేకాక వారెవరూ లక్ష్మిని పూజించరు. అందుచేత ఆయన లక్ష్మితో, దేవి, మనం ఇక్కడ కొద్ది రోజులు ఉండిపోతే ఎలా ఉంటుందంటావు అన్నాడు. స్వామి, నేను మీ దాసిని, మీ ఇష్టమే నా ఇష్టం. కాని ఇక్కడ అయినా మీకు విజయం లభిస్తుందనుకోకండి. ఎక్కడైనా నేనే జయిస్తాను అన్నది లక్ష్మి. ఇద్దరూ ఆ దేవాలయం ప్రవేశించి అక్కడ విశ్రమించారు. మర్నాడు తెల్లవారుజామున నాలుగు గంటలకు అర్చకుడు వచ్చి పూజ ప్రారంభించాడు. భక్తులు దేవుడి దర్శనం కోసం రాసాగారు. వచ్చిన భక్తులందరూ విష్ణు స్తోత్రాలు చేశారు. లక్ష్మి పేరు స్మరించిన వాడు ఒక్కడూ లేడు. విష్ణువు మనసు ఆనందంతో విప్పారింది. సరిగా మిట్ట మధ్యాహ్నం కాగానే దేవాలయాన్ని పూజారి మూసేశాడు. చూశావా దేవి, నిన్ను స్మరించిన భక్తుడే లేడు. ప్రపంచంలో నాదే ఆధిపత్యమని ఒప్పుకుంటావా అని విష్ణువు లక్ష్మిని అడిగాడు. లక్ష్మి చిరునవ్వు నవ్వి, భక్తులకు ఎంతసేపు దర్శనమిచ్చి అలిసిపోయి ఉంటారు, మీరు కాసేపు విశ్రాంతి తీసుకోండి అన్నది. అకస్మాత్తుగా ఆ సమయంలో రాజుగారికి పూజారిని పరీక్షించాలని బుద్ధి పుట్టింది. ఆయన ఒక వ్యాపారస్తుడి వేషం ధరించి దేవాలయానికి వచ్చి పూజారితో, నాకు భగవంతుడి దర్శనం ఇప్పించు అన్నాడు. అయ్యా, ఆలయం తలుపులు మధ్యాహ్నం పన్నెండు దాటి తెరిచి ఉంచరాదని రాజాజ్ఞ. మీకు దేవదర్శనం ఇక సాయంకాలానికే అన్నాడు పూజారి వ్యాపారస్తుడితో. దానికేముందిలే బాబూ, దర్శనం ఇప్పించు. నేను మరో దేశం నుంచి వచ్చినవాణ్ణి. భగవంతుడి దర్శనం చేసుకుని వెయ్యి రోకలు కానుక ఇచ్చుకుందామని వచ్చాను. నేను వెంటనే మా ఊరికి వెళ్ళిపోవాలి. అందుచేత నాకు దర్శనం ఇప్పించి ఉంటే నేను కృతార్థుణ్ణి అయ్యేవాణ్ణి. భగవంతుడికి కానుక సమర్పించిన పుణ్యము నాకు దక్కేది. నేను మళ్ళీ ఈ నగరానికి ఎప్పుడు వస్తానో ఏమో అన్నాడు వ్యాపారస్తుడు వెళ్ళిపోబోతూ. కోరి వచ్చే లక్ష్మిని ఎందుకు అడ్డగించాలని పూజారికి అనిపించింది. ఆ మనిషికి దర్శనం ఇప్పిస్తే తనకు వచ్చే నష్టమేమిటి? రాజుగారికి ఈ సంగతి తెలిసినప్పటి మాట కదా. ఇలా అనుకుని పూజారి వెళ్ళిపోతున్న వ్యాపారస్తుడితో, అయ్యా ఆగండి, మీరు నిరాశపడి వెళ్ళవద్దు. భగవంతుడి దర్శనం చేసుకుని ప్రసాదం పుచ్చుకొని మరీ వెళ్ళండి అన్నాడు. వ్యాపారస్తుడు భగవంతుడికి రెండు వేల రూకలు కానుక అర్పించి దర్శనం చేసుకుని ప్రసాదం పుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఆయన రాజభవనం చేరుతూనే పూజారిని పిలిపించి, పూజారి, ఆలయంలో పూజా పునస్కారాలు సక్రమంగా సాగుతున్నాయా అని అడిగాడు. జరుగుతున్నాయి మహారాజా అన్నాడు పూజారి. ఆలయం తలుపులు తీయటము మూయటము సకాలంలో జరుగుతున్నదా? ఏ ధనికుడైనా దేవదర్శనం కోసం వస్తే వేళకాని వేళ తలుపులు తెరవటం లేదు కదా అన్నాడు రాజు. తన మీద రాజుగారికెవరో ఫిర్యాదు చేశారని పూజారికి అనుమానం కలిగింది. అతను యుక్తిగా, మహారాజా, దేవాలయం తలుపులు వేళ ప్రకారమే మూస్తున్నాను, తెరుస్తున్నాను. తమరు తమ మందిరంలో నిద్రపోయే సమయంలో మహారాణి వారు వేంచేసినట్టయితే తమ మందిరం తలుపులు తెరవక తప్పదు కదా. అలాగే విష్ణు మందిరంలోకి లక్ష్మీదేవే వస్తానంటే తలుపులు తెరవక తప్పదు మరి అన్నాడు.
పూజారి యుక్తిగా అన్న ఈ మాటకు సంతోషించి మరి రెండు వేలు ఇచ్చి పంపేశాడు రాజు. విష్ణువు మరోసారి ఓడిపోయాడు. అప్పుడు లక్ష్మి ఆయనతో, స్వామి, మీరు నా వాస్తవ రూపం తెలుసుకోలేదు. సృష్ట్యాది నుంచి నాకు ప్రాధాన్యత ఉన్నది. కనిపించేదంతా నా రూపమే. పురుషుడిలో ఉండే శక్తి అంతా స్త్రీదే. మీలో ఉన్న శక్తి అంతా నాదే. త్రిమూర్తులకు నేనే ఆధారం. అందుచేత నన్ను మీరు జయించలేరు అన్నది. విష్ణు మాయ. పూర్వం నారదముని హిమాలయ పర్వతాల మీద మానస సరోవరం సమీపంగా ఒక కుటీరం కట్టుకుని తపస్సు ప్రారంభించాడు. నారదుడు చేసే ఘోర తపస్సు తన పదవికి ముప్పు తెప్పిస్తుందని ఇంద్రుడు భయపడి తపభంగం చేసి రమ్మని రంభ మొదలుగల అప్సరసలను పంపాడు. వారు ఎంత ప్రయత్నించి నారదుడు తపస్సును భంగపరచలేకపోయారు. కొంతకాలం తపస్సు చేసిన మీదట నారదుడికి తన తపస్సు సిద్ధించిందని తోచింది. ఆయన బ్రహ్మ వద్దకు వెళ్ళి తన తపస్సు సిద్ధించిందని చెప్పి అక్కడ నుంచి కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను చూసి, నాకు తపస్సిద్ధి కలిగింది, ఇక శివమాయ నన్నేమీ చేయలేదు అన్నాడు. ఆ మాటకు శివుడు, అలా అనకు, శివమాయను నేనే తెలుసుకోలేదు, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది అని నారదుణ్ణి హెచ్చరించాడు. నారదుడు శివుడి హెచ్చరికను లక్ష్యం చేయకుండా వైకుంఠానికి వెళ్ళి, లక్ష్మీ జనార్దనులారా, మీ దయ వల్ల నేను ఇంద్రియాలను జయించి తపస్సు చేసి సిద్ధి పొందాను. ఇక నన్ను శివమాయ కాని విష్ణుమాయ కాని అంటవు అన్నాడు. ఆ మాటకు జనార్దనుడు, నారద, మాయ అన్నది ప్రకృతి నుంచి పుట్టి శివకేశవులను ఆశ్రయించి తిరుగుతూ ఉన్నది. దాన్ని జయించటం ఎవరి తరమూ కాదు. తగిన జాగ్రత్తలో ఉండు అని నారదుణ్ణి తాను కూడా హెచ్చరించాడు. నారదుడు జనార్దనుడి వద్ద సెలవు పుచ్చుకుని లోకసంచారం చేస్తూ కళ్యాణదుర్గమనే పట్టణం చేరాడు. ఆయన వీధి వెంట నడుస్తుండగా మర్నాడు రాజుగారి కుమార్తె అయిన రమాలక్ష్మికి స్వయంవరం జరుగుతుందని అందరూ వచ్చి చూడవచ్చునని చాటింపు వేస్తున్నారు. ఈ చాటింపు వింటూనే నారదుడు రాజభవనానికి వెళ్ళి రాజును, రాజా, మీ పట్టణమంతా అలంకరించి అట్టహాసంగా ఉన్నది, ఏమిటి విశేషం అని అడిగాడు. రాజు వెంటనే పరిచారికలను పంపి తన కుమార్తెను పిలిపించి నారదుడికి ఆమె చేత నమస్కారం చేయించి, మునీశ్వర, ఈ పిల్ల నా కుమార్తె రమాలక్ష్మి. ఈమెకు రేపు స్వయంవరం జరుపుతున్నాను. ఈమె స్వయంవరంలో మహావిష్ణువును తప్ప మరెవ్వర్నీ వరించనంటుంది అన్నాడు. రాజకుమార్తెను చూడగానే నారదుణ్ణి మాయ ఆవహించింది. ఆయన రమాలక్ష్మి మీద మోహం కలిగినవాడై, రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేయి, అందువల్ల నీ వంశం తరిస్తుంది, నేను కూడా సంతోషిస్తాను అన్నాడు. మునీశ్వర, మీరన్న మాట అబద్ధం కాదు. కానీ స్వయంవరంలో ప్రధానమైనది కన్య యొక్క ఇష్టమే కదా. ఆమె కోరుకున్న వాడికిచ్చి వివాహం చేయటం నా ధర్మం. రేపు మీరు కూడా దయచేసి మిమ్మల్నే కోరుకుంటుందేమో చూడండి అన్నాడు రాజు.
తప్పకుండా వస్తాను అని నారదుడు రాజుతో చెప్పి తిన్నగా వైకుంఠానికి వెళ్ళి, జనార్దన, నేను ఇల్లు వాకిలి లేక సంసారం లేక గాలికి తిరుగుతున్నాను. నువ్వు అనుగ్రహించావంటే నేను కూడా పెళ్లి చేసుకుని స్థిరంగా సుఖంగా జీవిస్తాను. నా కోరిక తీర్చు అని అడిగాడు. నీ కోరిక ఏమిటో చెప్పకపోతే నేనెలా తీర్చేది అన్నాడు జనార్దనుడు. రేపు కళ్యాణపురంలో రాజకుమార్తె స్వయంవరం జరుగుతున్నది. ఆమె విష్ణువునే పెళ్లాడగోరుతున్నదట. నువ్వు నీ రూపాన్ని నాకు అనుగ్రహించు. నేను ఆ రూపంతో స్వయంవరానికి వెళతాను. ఆమె నన్నే వరిస్తుంది అన్నాడు నారదుడు. నారదా, నువ్వు శివమాయలో పడ్డావు. ఈ కోరికను వదులుకుంటే కాని నువ్వు సుఖపడవు అన్నాడు జనార్దనుడు. నారదుడికి కోపం వచ్చింది. శివమాయ కాని విష్ణుమాయ కాని నన్నేమీ చేయలేవు. నేను నిన్ను ఎన్నడూ ఏదీ కోరి ఉండలేదు. కోరక కోరక కోరితే నువ్వు స్వార్థం కొద్దీ నాకు నీతులు చెబుతున్నావు అన్నాడు నారదుడు. అదేమీ లేదు నారదా, నీ కోరిక తీర్చుతాను. నీకు నా రూపం ఇస్తాను. స్వయంవరానికి వెళ్ళు అని జనార్దనుడు నారదుడితో అన్నాడు. నారదుడు పరమానందం చెంది తన శరీరాన్ని చూసుకున్నాడు. అది అచ్చు విష్ణు శరీరంలాగే అయింది. దాన్ని చూసుకుని మురిసిపోతూ నారదుడు స్వయంవర మండపాన్ని చేరుకున్నాడు. అక్కడ రాజులు రాజకుమారులు కూర్చొని ఉన్నారు. నారదుడు వెళ్ళి రాజకుమారుల మధ్య ఒక ఆసనంలో తాను కూడా కూర్చున్నాడు. ఎప్పటికి ముహూర్తం వస్తుందా, వరణం ఎప్పుడు జరుగుతుందా అని నారదుడు తహతహలాడిపోతున్నాడు. ఇంతలో ముహూర్తం దగ్గర పడిందని, రాజకుమార్తె రమాలక్ష్మి వస్తున్నదని పరిచారికలు వచ్చి రాజసభలో ప్రకటించారు. ఆ వెంటనే రమాలక్ష్మి ఒక పల్లకీలో వచ్చి సభలో నిలబడింది. ఆమె పెళ్లికూతురికి తగిన వస్త్రాభరణాలంకారాలు ధరించి ఉన్నది. ఆమె తండ్రి వచ్చి ఆమె పక్కన నిలబడి స్వయంవరానికి వచ్చిన వారితో, మహాజనులరా, ఈ కన్యక నా కూతురు. ఈమె పేరు రమాలక్ష్మి. ఇక్కడ చేరిన వారిలో ఎవరి కంఠంలో వరమాల వేస్తుందో వారికి ఈమెనిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. పురోహితుడు మంత్రాలు చదువుతూ రమాలక్ష్మి చేతికి ఒక పూలమాల ఇచ్చి, నీకు నచ్చిన వరుడి మెడలో ఈ మాలను వెయ్యి అని చెప్పాడు. చెలికత్తెలు రాజకుమార్తెను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ తీసుకువచ్చి ఒక్కొక్క రాజును చూపించి వారి వారి పేర్లు, వంశాలు, కీర్తులు వర్ణించి చెప్పసాగారు. రాజకుమార్తె సభ మధ్యకు వచ్చేసరికి ఆమెకు జనార్దనుడు కనిపించాడు. ఆమె తన చేతిలో ఉన్న వరమాల ఆ జనార్దనుడి మెడలో వేసింది. మరుక్షణమే జనార్దనుడు రమాలక్ష్మిని తన గరుడ వాహనం మీద వైకుంఠానికి తీసుకుపోయాడు. అంతా మెరుపులాగా రెప్పపాటులో జరిగిపోయింది.
ఈ హఠాత్ సంఘటనకు సభికులు దిగ్భ్రమ చెందారు. రాజకుమార్తె కనపడదేమో అని నారదుడు మెడరిక్కించి అన్ని పక్కలా చూస్తుంటే అతన్ని చూసి అందరూ గొల్లున నవ్వారు. అదంతా చూసి నారదుడు ఆశ్చర్యంతో సభికులను, రాజకుమార్తె ఏది? ఆమె ఎవరిని వరించింది? మీరంతా నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నారు అని అడిగాడు. ఆ మాటకు సభికులు, ఎవరు నువ్వు? నీ అవతారం చూస్తే విష్ణువులాగున్నది, కాని నీ ముఖం కోతి ముఖంలాగాను భల్లూక ముఖంలాగాను ఉన్నది. స్వయంవరం అయిపోయింది. రాజకుమార్తె జనార్దనుణ్ణి వరించి అతనితో వైకుంఠానికి కూడా వెళ్ళిపోయింది అన్నారు. నారదుడు ఆగ్రహించి వైకుంఠానికి వెళ్ళి, నువ్వు నన్ను మోసం చేశావు కనుక నేను భార్య కోసం తప్పించినట్టే నువ్వు తప్పించు. నా ముఖాన్ని కోతిలాగా భల్లూకంలాగా చేశావు కనుక నువ్వు ఆ కోతులను భల్లూకాలను ఆశ్రయించు అని శపించాడు. నారద, నేను నిన్ను మోసం చేయలేదు. నువ్వు శివమాయలో చిక్కుకొని మోసపోయావు. నీ శాపం వృధా కాకుండా నేను అనుభవిస్తాను. నన్ను శపించినందుకు నువ్వు పశ్చాత్తాపడనవసరం లేదు అని జనార్దనుడు చెప్పాడు. నారదుడు జనార్దనుడి కాళ్ల మీద పడి క్షమాపణ చెప్పుకుని జనార్దనుడి ఆశీర్వాదం పొంది దైవదూషణ చేసినందుకు ప్రాయశ్చిత్తంగా తీర్థయాత్రలు చేయటానికి వెళ్ళిపోయాడు.